ఆరాధనకు సహాయకరంగా దేవుని గ్రంథమైన బైబిల్లో నుంచి తొంభై ఐదవ కీర్తన, తొంభై ఐదవ కీర్తన మొదటి ఏడు వచనాలు చదివి ధ్యానం చేసుకుందాం. మొదటి ఏడు వచనాలు. రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదాము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదాం, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము, కీర్తనల కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదాం. యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహాత్యము గల మహారాజు. భూమి అగాధ స్థలములు ఆయన చేతిలోనున్నవి, పర్వత శిఖములు ఆయనవే, సముద్రము ఆయనది, ఆయన దాన్ని కలుగజేసెను, ఆయన హస్తములు భూమిని నిర్మించెను. ఆయన మన దేవుడు, మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. రండి, నమస్కారము చేసి సాగిలపడదాం, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదాం. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు. ఆరాధనకు సహాయకరంగా తొంభై ఐదవ కీర్తన మొదటి ఏడు వచనాలు మనము చదివి ఉన్నాం. ఈ మొదటి ఏడు వచనాల్లో దేవుణ్ణి స్తుతించడానికి పిలుపు ఇందులో కనిపిస్తూ ఉంది. దేవుని స్తుతించడానికి పిలుపు, పిలువబడిన వారు దేవుణ్ణి స్తుతించగలుగుతారు. పిలువబడని వాళ్ళు దేవుణ్ణి ఏమాత్రం కూడా స్తుతించలేరు. అందుకనే కీర్తనకారుడు పిలుస్తూ ఉన్నాడు. ఏమని పిలుస్తున్నాడు? రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము. ఇందులో పిలుపు మనకుంది, రక్షణ పిలుపు ఉంది, విమోచన పిలుపు ఉంది, ఆయన పిలిచినాడు కాబట్టి మనం రక్షించబడినాం, మార్పు చెందినాం, విమోచించబడ్డాం. విమోచన అనేది దేవుని వల్ల మాత్రమే కలుగుతుంది. సంపూర్ణ విమోచన. రక్షణ అనేది దేవుని వల్ల మాత్రమే కలుగుతూ ఉంది. ఆయన రక్షించువాడు అనేది. కాబట్టి రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేద్దాం అన్నాడు. యెహోవాను గూర్చి ధ్వని చేయుట, యెహోవాను గూర్చి వినుట, యెహోవాను గూర్చి సంతోషించుట, యెహోవాను గూర్చి ఆనందించుట అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేద్దాం. ఇదివరకు మనము దేవుణ్ణి మనము సంతోషగానము చేసినాం, అనగా కీర్తనలతో మనము దేవుణ్ణి స్తుతించగలిగినాము. కీర్తనలో దేవుని మాటలు ఉన్నాయి. ఆయన పరిశుద్ధత, ఆయన నీతి, ఆయన ప్రవర్తన, ఆయన మహిమ, ఆయన ప్రభావము, ఆయన ఘనత, ఇవన్నీ కూడా పాటల్లో కూడా దేవుడు సమకూర్చినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇక రెండవ వచనాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము అని వ్రాయబడింది. దేవుని సన్నిధికి వచ్చేటువంటి దేవుని పిల్లలు ఎలా రావాలి అని వాక్యం చెబుతుందంటే, కృతజ్ఞత కలిగి, దేవుడు నన్ను బ్రతికించాడు అనే కృతజ్ఞత, దేవుడు నన్ను ఇంకా భూమి మీద ఉంచాడు అనే కృతజ్ఞత, దేవుడు నన్ను తన సన్నిధికి నడిపిస్తున్నాడు అనేటువంటి కృతజ్ఞత గలవారమై ఆయనను స్తుతించుచు ఆయన సన్నిధికి రావాలి. ఆయన సన్నిధికి రావాలా. ఆయన సన్నిధి ఎక్కడ ఉంది? ఎక్కడైతే ఆయన మందిరం ఉంటుందో అక్కడ ఆయన సన్నిధి ఉంటుంది. స్తుతించడానికి, ఆరాధించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థలాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. స్తుతించడము అనేది ఎక్కడైనా స్తుతించవచ్చు, ఇంట్లో స్తుతించవచ్చు, నడుస్తూ స్తుతించవచ్చు. అయితే ఆరాధించడమే ఒక స్థలాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి ఆ స్థలానికి మనము కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి రావాలి అన్నది ఈ రెండవ వచనం గుర్తు చేస్తూ ఉంది. కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదము అనే మాట ఇందులో మనము చూడగలుగుతూ ఉన్నాం.
ఇక మూడవ వచనం చెప్పే మాట ఏమిటంటే, యెహోవా మహాదేవుడు అని వ్రాయబడింది. నీవు ఆరాధించే దేవుడు, నీవు ఘనపరిచే దేవుడు, నీవు మహింపరిచేటువంటి దేవుడు ఎవరు ఆయన అంటే మహా దేవుడు అనే మాట కనిపిస్తుంది. ఈ మహాదేవుడు దేవతలందరికీ పైన మహాత్యము గల మహారాజై ఉన్నాడు అనే మాట కనిపిస్తూ ఉంది. దేవతలందరికీ పైన ఉన్నవాడు దేవుడు, అందరికీ పైన ఉన్నవాడు దేవుడు. ఆయన కింద ఉన్న వారంతా ఆయన కింద ఉన్న వారంతా దేవతలు, మానవులు అనేది మనకు కనిపిస్తుంది. ఆయన దేవుడు అనేది కనిపిస్తుంది. అందరికీ దేవుడు. ఆయన మహాత్యము గల మహారాజై ఉన్నాడు. ఆయన మహారాజు అనగా రాజులకు రాజు అని, ప్రభులకు ప్రభు అని, దేవతలకు దేవుడు అనే మాట ఇందులో మనము చూడగలుగుతూ ఉన్నాం. ఇక ఈ దేవుడు ఏమై ఉన్నాడో వాక్యం చెబుతున్న మాట నాలుగవ చరణంలో, భూమి అగాధ స్థలములు ఆయన చేతిలోనున్నవి, పర్వత శిఖరములు ఆయనవే అనే మాట కనిపిస్తుంది. అనగా భూమి అగాధ స్థలాలు ఆయన చేతిలో ఉన్నాయంట. పర్వత శిఖరాలు ఆయన చేతుల్లో ఉన్నాయి. ఈ భూమి, కనిపించే ఆకాశము, కనిపించేటువంటి పర్వతాలు కూడా ఆయన చేతుల్లో ఉన్నాయి, ఆయన చేతుల్లో ఉన్నాయి అనేది ఈ వచనం చెబుతుంది. ఇక ఐదో వచనంలో సముద్రము ఆయనది, ఆయన దాన్ని కలగజేసెను, ఆయన హస్తములు భూమిని నిర్మించెను అన్న మాట ఉంది. సముద్రము ఆయనది, ఆయన దాన్ని కలగజేసినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. ఆయన హస్తములు భూమిని నిర్మించెను, ఆయన హస్తములు భూమిని నిర్మించినాయి అన్న మాట ఉంది. భూమి నిర్మించిన వాడు దేవుడు. ఈ భూమి ఆకాశములకు సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆయన అనే మాట ఉంది. ఇక ఆరవ చరణములో రాయబడిన మాట, ఆయన మన దేవుడు, ఆయన మన దేవుడు అని ఉంది. మన దేవుడు అనగా ఆయన చేత చేయబడినటువంటి వారమైన మన దేవుడు. మనమందరం కూడా దేవుని పిల్లలమే, దేవుడే మనల్ని పుట్టించినాడు అనే మాట గుర్తుంచుకుందాం. ఇంకేముందంటే మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము అన్నమాట ఉంది. మన దేవుడు ఆయన మన దేవుడు, ఆయన మన దేవుడు కాగా మనము ఆయన పాలించు ప్రజలము కాగా మూడవదిగా ఆయన మేపు గొర్రెలము అన్నమాట ఉంది. ఆయన మేపేటువంటి గొర్రెలము, ఆయన మనల్ని మేపుతూ ఉన్నాడు, పాలిస్తూ ఉన్నాడు. ఆయన మనకు కాపరిగా దేవుడుగా ఆయన ఉన్నాడు అనేది అర్థమైంది.
ఇక ఏడవ చరణంలో రాయబడిన మాట, రండి నమస్కారము చేసి సాగిల పడదాం. రండి నమస్కారము చేసి సాగిల పడదాం. నమస్కారము చేయాలి, సాగిల పడాలి. మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదాము అనే మాట ఉంది. మనల్ని సృజించిన యెహోవా సన్నిధిలో మోకరించుదాం. ఆయన ప్రజలం మనము కాబట్టి ఆయన సన్నిధిలో సాగిలపడుట, ఆయనను పూజించుట, ఆయన సన్నిధిలో మోకరించుట అనేది కనిపిస్తుంది. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన యెడల ఎంత మేలు అనే మాట ఉంది. ఈ ఏడు వచనాల్లో ఈ విషయాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మొదటి వచనం చెప్తుందంటే, మొదటి వచనం ఏం చెప్తుందంటే, రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము అన్న మాట ఉంది. దీనికి ఒక మాట చూడండి, సమూయేలు రెండవ గ్రంథములోని మాటలు చదువుదాం. సమూయేలు రెండవ గ్రంథం ఇరవై రెండు నలభై ఏడవ వచనం, ఇరవై రెండవ అధ్యాయము నలభై ఏడవ వచనములో,
నా ఆశ్రయదుర్గమైన వాడు
నా ఆశ్రయదుర్గమైన వాడు స్తోత్రార్హుడు,
స్తోత్రార్హుడు, నాకు రక్షణాశ్రయదుర్గమైన దేవుడు
నాకు రక్షణాశ్రయ దుర్గమైన దేవుడు మహోన్నతుడగునుగాక అనే మాట రాయబడింది.
మహోన్నతుడు.
ఇక్కడ సమూయేలు గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. సమూయేలు రెండో గ్రంథం ఇరవై రెండు నలభై ఏడులో మనం చదువుకున్నాం. యెహోవా జీవము గలవాడు అని ఉంది. యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయదుర్గమైన వాడు, స్తోత్రార్హుడు, నాకు రక్షణాశ్రయ దుర్గమైన దేవుడు మహోన్నతుడవునుగాక అనే మాట వ్రాయబడింది. ఎవరైనా ఎలాంటి వాడు అయినా అంటే జీవము గలవాడు అన్న మాట ఉంది. మనము స్తుతించే దేవుడు, మనము ఆరాధించేటువంటి దేవుడు, మనము ఘనపరిచేటువంటి దేవుడు ఎవరంటే ఈయన జీవము గల దేవుడు, ఆశ్రయదుర్గమైన స్తోత్రార్హుడు అన్నమాట ఉంది. ఆయనను ఆశ్రయించి స్తోత్రించేవాడు ఆయన, ఆయన స్తోత్రార్హుడు, స్తోత్రములకు అర్హుడు ఆయనే, స్తుతి కీర్తనకు పాత్రుడు ఆయనే, పూజించడానికి అర్హుడు ఆయనే అనేది దేవుని వాక్యం చెబుతుంది. ఇంకేమి రాయబడిందంటే చూడండి, నాకు రక్షణ దుర్గ ఆశ్రయదుర్గమైన దేవుడు మహోన్నతుడగును గాక. ఆయన మహోన్నతుడు అన్నమాట. మహోన్నతమైన స్థలములలో నివసించేటువంటి దేవుడు, ఏ నరుడు కూడా సమీపింపరాని తేజస్సులో మహిమలో ఉన్నటువంటి దేవుడు ఈయన అనేది మనకు అర్థమైంది. అందుకే నూరవ కీర్తన మొదటి చరణములో ఈ విధంగా రాశాడు. నూరవ కీర్తన మొదటి చరణములో సమస్త దేవతల దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయండి అన్న మాట చాలు.
యెహోవాకు ధ్వని చేయుడి చేయుడి.
సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయండి అంటే దేశములలో ఉన్నటువంటి వారందరూ కూడా దేవునికి ఏం చేయాలంట? ఉత్సాహధ్వని చేయండి, ధ్వని చేయండి, దేవుని స్తుతించండి. ఇప్పుడు నోటి నుంచి మాట వస్తేనే అది ధ్వని అవుతూ ఉంది. ఆ విధంగా దేవుని మనము స్తుతించాల. నోరు మూసుకునే వాళ్ళు దేవుని స్తుతించలేరు కదా. నోరు తెరిస్తేనే దేవుని మనం స్తుతించగలుగుతాం. మౌన స్తుతి వేరు, మరి నోరు తెరిచి స్తుతించడము వేరే అన్నమాట వాక్యము మనకు చెబుతూ ఉంది. ఇక మూడవ చరణం ఏం రాయబడింది? తొంభై ఐదవ కీర్తన మూడవ చరణములో రాయబడిన మాట మనం ఎరుగుదుము. యెహోవా మహాదేవుడు దేవతలందరికీ పైన మహాత్యము గల మహారాజై ఉన్నాడనమాట.
మహారాజు
మహారాజై ఉన్నాడని దేవుని వాక్యం చెబుతుంది. దీన్ని బట్టి మనం ఆలోచన చేయగా తొంభై ఆరవ కీర్తన నాలుగవ చరణం, అక్కనే తొంభై ఆరవ కీర్తన నాలుగవ చరణములో యెహోవా మహాత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము పొందదగిన వాడు, సమస్త దేవతల కంటేను ఆయన ఎవరంట?
యెహోవా మహత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము పొందదగిన వాడు, సమస్త దేవతల కంటెను ఆయన పూజనీయుడు. పూజనీయుడు.
పూజనీయుడు అన్న మాట రాయబడింది. పూజనీయుడు, ఆరాధనకు యోగ్యుడు, ఆయన పూజనీయుడు అనే మాట కనిపిస్తుంది. యెహోవా మహాత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రం పొందదగినవాడు, సమస్త దేవతల కంటెను అనమాట. సమస్త దేవతల కంటెను. ఈ భూమి మీద ఎంతమంది దేవతలు ఉన్నారో వారి కంటే ఆయన పూజనీయుడు. ఆయనే పూజనీయుడు, పూజకు అర్హుడు ఆయనే, తగినవాడు ఆయనే, పూజించడానికి తగినవాడు దేవుడే అన్నమాట ఉంది. అది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. దాని కింద ఇంకా రాయబడినాయి కానీ చాలు, ఈ మట్టుకు మనం గుర్తు చేసుకుందాం. ఇక రండి, తొంభై ఐదవ కీర్తన ఆరవ చరణంలో రాయబడిన మాట, తొంభై ఐదు ఆరులో ఆయన మన దేవుడు, మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము అని ఉంది.
ఆయన మన మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము గొర్రెలము.
వినండి, దేవుని వాక్యంలో ఇలా మనకు కనిపిస్తూ ఉంది. ఆయన మన దేవుడు అనే మాట ఉంది. ఆయన మన దేవుడు అనే మాట ఉంది. అంత మాత్రమే కాదు, మనము ఆయన పాలించు ప్రజలము అని ఉంది. అంతేకాదు, ఆయన మేపు గొర్రెలము అని కూడా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. దీన్ని బట్టి ఆలోచన చేయగా మరి పిలిప్పి పత్రిక చూడండి. పిలిప్పి పత్రిక రెండు పదిలో దేవుని వాక్యం ఇలా చెబుతుంది. ఫిలిప్పీలకు పౌలు రాస్తూ ఈ మాట రాశాడు. రెండవ అధ్యాయము పది వచనం, తొమ్మిది పది కలిసి ఉన్నాయి. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లు అన్నమాట కనిపిస్తూ ఉంది. ఇక వచనం పదకొండవ చదివితే, ప్రతి వాని నాలుకయు తండ్రైన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించినాడు అన్నమాట ఉంది. ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. అన్ని నామముల కంటే పైనామం కలిగినటువంటి దేవుడుగా మనకు కనిపిస్తాడు. ఆయన మహాదేవుడని, పూజకు అర్హుడని, ఆయన సమస్త దేవతల కంటే గొప్పవాడని, ఆయన నామము అన్ని నామముల కంటే పైనామని, ఎచ్చైన నామమని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. దేవుడు ఆయనకు అధికముగా హెచ్చించి అన్నమాట కనిపిస్తుంది. కాబట్టి తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభుని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించాడు. ప్రతి నామమునకు ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించాడు. అన్ని నామముల కంటే పైనామం కలిగిన దేవుడు ఈ దేవుడు అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఇక మరి తొంభై ఐదు ఏడవ వచనములో రాయబడిన మాట, రండి నమస్కారము చేసి సాగిలపడదాము, మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదాం అనే మాట కనిపిస్తుంది. దీన్ని బట్టి మనం ఆలోచన చేయగా డెబ్బై తొమ్మిదవ కీర్తన పదమూడవ వచనం, డెబ్బై తొమ్మిదవ కీర్తన పదమూడవ శరణం చదివినప్పుడు, అప్పుడు నీ ప్రజలను నీ మంద గొర్రెలనైనా మేము సదాకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదము, తరతరముల వరకు నీ కీర్తిని ప్రచురపరచెదము అని రాయబడింది.
అప్పుడు నీ ప్రజలను నీ మంద గొర్రెలమునైన మేము మేము సదాకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదము. తరతరముల వరకు నీ కీర్తిని ప్రచురపరచెదము.
దేవుని వాక్యం చెబుతున్న మాట చూడండి. ఈ వచనంలో రాయబడిన మాట, అప్పుడు నీ ప్రజలమును నీ మంద గొర్రెలమునైన మేము.
ప్రజలము మేము.
ప్రజలు మంద గొర్రెలు అనే మాట ఉంది. ప్రజలము మనమే, ప్రజలు అనగా మనమే, మంద గొర్రెలు అనగా కూడా మనమే. అవునా? దేవుడు మనల్ని గొర్రెలతో పోల్చినాడు కాబట్టి మంద ప్రజలు అనే మాట కనిపిస్తుంది. సదాకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించదము.
ఆయన ప్రజలు, ఆయన గొర్రెలు ఏం చేయాలంట? సదాకాలము ఆయనకు ఏం చేయాలి? మనము కృతజ్ఞత స్తుతులు చెల్లించాలా అన్నది దేవుని వాక్యం చెబుతుంది. అంత మాత్రం కాకుండా తరతరముల వరకు నీ కీర్తిని ప్రచురపరచెదము. తరతరాలుగా దేవుని మనము ఆయన కీర్తిని, ఆయన మహిమను ప్రచురపరిచే వారి ఉండగా ఉండాలి. అంత మాత్రం కాకుండా ఆయన స్తుతించు వారమై ఉండాలని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. నూరో నూరవ కీర్తన మూడవ చరణం, నూరవ కీర్తన మూడవ చరణంలో కూడా ఒక మాట రాయబడి ఉంటుంది.
యెహోవాయే దేవుడని
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము అన్న మాట ఉంది.
ఆయన పుట్టించెను, మనము ఆయన మనము ఆయన ప్రజలు, ఆయన మేపు గొర్రెలము.
యెహోవాయే దేవుడని తెలుసుకోండి అన్న మాట ఉంది. అంటే తెలియని వారు ఏం చేయాలా? తెలుసుకోవాలా. ఏమని తెలుసుకోవాలా? యెహోవాయే దేవుడని తెలుసుకోవాలా. రెండవది, ఆయనే మనల్ని పుట్టించని తెలుసుకోవాలా. మనల్ని పుట్టించింది ఎవరు? ఆయనే. యెహోవాయే మనల్ని పుట్టించినాడు. ఆయన ఆయన మనకు ఆయన మనకు తండ్రి, ఆయన మనకు దేవుడు, ఆయనే పుట్టించినాడు. ఇంకేముంది? మనము ఆయన వారం, మనము ఆయన వారం. మనం ఎవరి వారం కాదు, మేము మనం మనుషుల వారం కాదు, మనము ఆయన వారం. ఆయన పుట్టించాడు, మనము ఆయన వారము అనేది వాక్యం చెప్తుంది. ఇంకా మనము ఆయన ప్రజలము అని ఉంది. ఇక నాలుగవదిగా ఆయన మేపు గొర్రెలము అనే మాట ఉంది. ఇవి దేవుని గురించి రాయబడిన మాట. ఇంకా మనము ఇలా పరిశీలిస్తే ఇంకా బైబిల్లో ఇలా రాయబడింది. హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయం ఏడవ వచనంలో, హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం పరిశీలన చేయగా వాక్యం ఏం చెప్తుందో చూడండి. మూడవ అధ్యాయం ఏడవ వచనం, హెబ్రీ పత్రిక మూడు ఏడవ వచనములో మరియు మరియు పరిశుద్ధాత్మ ఎట్లు చెప్పుచున్నాడు.
మరియు పరిశుద్ధాత్మ ఇట్లు చెప్పు.
చాలు. పరిశుద్ధాత్మ ఎట్లు చెప్పేవాడెవరు మనకు? బోధించువాడెవరు మనకు? పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి మీరు ఇలా చేయాలా, మీరు ఇలా చేయాలా, మనం ఇలాగ దేవుణ్ణి ఆరాధించాలా, మహిమపరచాలా, ఘనపరచాలా, మనము ఆయన సృష్టి, లేదా మనము ఆయన పిల్లలము, ఆయన వారసులము, ఆయన మనల్ని రక్షించినాడు, విమోచించాడు, ఆయన మన దేవుడు, మనం మేపుతున్నాడు ఆయన అని ఇవన్నీ కూడా ఎవరు చెప్తారు మనకంటే పరిశుద్ధాత్మ దేవుడు మనకు చెప్తాడన్నమాట లేఖనాలు మనకు గుర్తు చేస్తున్నాయి. అందుని బట్టి దేవుని వాక్యం చెప్తున్నట్టుగా మరి ఆయనను మనం స్తుతించేవారుగా ఉండాలి. ప్రభు దినము ఆయన మనకిచ్చాడు. ఈ ప్రభు దినము చూడలేక కదా ఎందరో లోకాన్ని ముగించుకుని వెళ్ళిపోయినారు. దేవుడు మనకిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి మనం ప్రభువును ఆత్మతో సత్యముతో ఆరాధన చేద్దాం. అట్టి కృప దేవుడు మనకందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్.